అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. వివిధ రకాల కోర్సులకు సంబంధించినటువంటి విలువైన సమాచారాన్ని మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తున్నాం. రాబోయే అకాడమిక్ ఇయర్ సంబంధించి ఎంపీసీ, బైపీసీ ఇలాంటి వివిధ కోర్సులు పూర్తి చేసినటువంటి విద్యార్థులకి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ చేరొచ్చు, ఉన్నతమైనటువంటి విద్యా సంస్థలు ఏంటి, అక్కడ ఎంత ఖర్చు అవుతుంది, ఇలా అన్ని విధాల విలువైనటువంటి సమాచారాన్ని అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. ఇక ఈరోజు ఎంబీబీఎస్ చేయడానికి ఖర్చు ఎంత అవుతుంది? ఇంటర్మీడియట్లో బైపీసీ పూర్తి చేసినటువంటి విద్యార్థి ఎంబీబీఎస్ చేసి వైద్య వృత్తిలో అడుగు పెట్టాలనుకుంటే ఫీజు ఎంత అవుతుంది? దీని మీద చాలామందికి చాలా సందేహాలు ఉంటాయి. అసలు ఎంతెంత ఖర్చు అవుతుంది అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎంబీబీఎస్లో చాలా రకాల కేటగిరీస్ ఉంటాయి. ఫస్ట్ది All India quota. All India కోటాలో ప్రధానంగా aiims లాంటి విద్యా సంస్థల్లో సీట్ వస్తే అక్కడ ఫీజు కేటగిరీ వేరుగా ఉంటుంది. ఇక స్టేట్ కోటా అటు తెలంగాణ కేఎన్ఆర్ యూహెచ్ఎస్ పరిధిలో కానీ, ఇటు ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పరిధిలో కానీ, ఇక్కడ స్టేట్ కోటాలో ఉన్నటువంటి వివిధ కేటగిరీలు, స్టేట్ కోటాలో మళ్ళీ A category, B category, C category ఉంటే దేనికి ఎంతెంత ఖర్చు అవుతుంది, ఇలాంటి వివరాలన్నీ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా ఎయిమ్స్లో, ఉదాహరణకి aiims ఢిల్లీలో ఎంబీబీఎస్ చేయాలంటే ఎంత ఖర్చు అవుతుంది? aiims ఢిల్లీలో చాలా నామమాత్ర ఫీజులు ఉంటాయి. దాంతో చాలా తక్కువ ఖర్చుతోనే ఎంబీబీఎస్ పూర్తి చేయొచ్చు. ఎంబీబీఎస్ కోర్సు మొత్తం 5.5 ఏళ్ళు ఉంటుంది. 4.5 ఏళ్ల పాటు అండర్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మరొక సంవత్సరం పాటు ఇంటర్న్షిప్ చేయాలి. మొత్తంగా 5.5 ఏళ్ల పాటు ఎంబీబీఎస్ కోర్సు పూర్తి చేసేందుకు aiims ఢిల్లీలో అయితే మొత్తం అయ్యేటువంటి ఫీజు aiims ఢిల్లీలో ఏడాదికి ట్యూషన్ ఫీజు 1350 రూపాయలు ఉంటుంది. కేవలం 1350 రూపాయలు మాత్రమే. ఎంత తక్కువ చూడండి. మరొక 890 రూపాయల వరకు హాస్టల్ ఫీజు ఉంటుంది. ఇది కూడా షేరింగ్ బట్టి, 3 షేరా 4 షేరా దాన్ని బట్టి ఫీజులు కూడా కాసింత వేరియేషన్ ఉండొచ్చు. aiims ఢిల్లీ వరకు మాత్రం 2024-25 అకాడమిక్ ఇయర్లో తీసుకున్నది ఇది ఫీజు. ఇది కాకుండా అడిషనల్గా మరొక అదర్ ఫీజెస్ పేరుతో 100 రూపాయలు వసూలు చేస్తారు. అంటే ఏడాదికి 900, 2250, 2350 రూపాయలతో మొత్తం ఫీజులు అన్నీ కలిపి సుమారుగా 2500 లోపు ఉంటుంది. aiims ఢిల్లీలో ఎంబీబీఎస్ కోర్సు పూర్తి చేయడానికి హాస్టల్తో కలిపి 2500 లోపు ఫీజు మాత్రమే ఖర్చు అవుతుంది. అదేవిధంగా నెలకి ఒక 3 నుంచి 4 వేల రూపాయల వరకు మెస్ ఫీజు ఉంటుంది. ఇదొక ఏడాది పాటు చూస్తే సుమారుగా 40 నుంచి 50 వేల రూపాయల వరకు చూస్తే, మనం 45,000 సగటున 45,000 చూస్తే అంటే 50,000 రూపాయల లోపుతో aiims ఢిల్లీలో కేవలం 50,000తో aiims ఢిల్లీలో ఒక ఏడాదికి ఎంబీబీఎస్ పూర్తి చేయొచ్చు.
ఎంబీబీఎస్కి అంటే 4.5 ఏళ్ళకి కలిపి 2.5 లక్షల రూపాయల లోపులో మాత్రమే ఎంబీబీఎస్కి ఎయిమ్స్ ఢిల్లీలో ఖర్చు అవుతుంది. మరి ఎయిమ్స్ ఢిల్లీలో 2.5 లక్షల రూపాయలతో మొత్తం ఎంబీబీఎస్ కోర్సు పూర్తి చేసేదానికి అవకాశం ఉంటే, మరి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఎంత అవుతుంది, ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఎంత అవుతుంది? ప్రభుత్వ మెడికల్ కాలేజీలో అయితే ఏ కేటగిరీ ఎంత అవుతుంది, ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో బీసీ కేటగిరీ ఎంత అవుతుంది? ఈ వివరాలు కూడా మనం పరిశీలిద్దాం. ఇది ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఎంబీబీఎస్ ఫీజులు 2024-25 విద్యా సంవత్సరంలో ఎంబీబీఎస్ కోసం ఆల్ గవర్నమెంట్ కాలేజెస్లో ఏ కేటగిరీ ఫీజు కేవలం 15,000 రూపాయలు. ఇది ఓన్లీ ట్యూషన్ ఫీజు. ట్యూషన్ ఫీజు కేవలం 15,000 రూపాయలు. అదే ఎయిమ్స్ ఢిల్లీలో 1,350 రూపాయలు. చూసారు ఎంత వేరియేషన్ ఉందో. అది కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోనూ దాదాపుగా ఉన్నటువంటి ఎయిమ్స్లో ట్యూషన్ ఫీజు కింద కేవలం 1,350 రూపాయలు వసూలు చేస్తుంటే, ఇక్కడ 15,000 రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో ఏ కేటగిరీకి వసూలు చేస్తున్నారు. ఎంబీబీఎస్ సీట్లలో A category, B category, C category ఉంటాయి. వీటికి తోడుగా ప్రభుత్వ కళాశాలలో కొత్తగా మళ్ళీ సెల్ఫ్ ఫైనాన్స్ కేటగిరీ అని, ఎన్ఆర్ఐ కేటగిరీని ఈ గవర్నమెంట్ ప్రవేశపెట్టింది. ఇవి కూడా ఉంటాయి. సో ఏ కేటగిరీ ఏకి 15,000 అయితే సెల్ఫ్ ఫైనాన్స్ పేరుతో 12 లక్షల రూపాయల ఫీజు ఉంటుంది సెల్ఫ్ ఫైనాన్స్. ఇది కూడా గవర్నమెంట్ కాలేజే. కొత్తగా జగన్మోహన్ రెడ్డి హయాంలో నిర్మించినటువంటి 6 మెడికల్ కాలేజీల్లో, ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల, ఈ ఏడాది ప్రారంభించినటువంటి పాడేరు, ఈ 6 మెడికల్ కాలేజీల్లో, ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో కూడా సెల్ఫ్ ఫైనాన్స్ కేటగిరీ అనే కోర్సు పెట్టారు. దానికి 12 లక్షల రూపాయల ఫీజు ఈ కేటగిరీ వసూలు చేస్తారు. ఇది కాకుండా మళ్ళీ ఎన్ఆర్ఐ కేటగిరీ కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజీలో కొన్ని సీట్లు ఎన్ఆర్ఐ కేటగిరీలో కూడా కేటాయిస్తున్నారు. దీనికి 20 లక్షల రూపాయల ఫీజు ఉంటుంది పెరానం. ఇది ఏడాదికి 20 లక్షల రూపాయలు అంటే దాదాపుగా కోటి రూపాయలు ఎన్ఆర్ఐ కోటాలో గవర్నమెంట్ కాలేజీలో ఎంబీబీఎస్ పూర్తి చేయడానికి అవుతుంది ఎన్ఆర్ఐ కోటాలో అయితే. అదే సెల్ఫ్ ఫైనాన్స్ కోటాలో అయితే సుమారుగా 70 లక్షల రూపాయలు సెల్ఫ్ ఫైనాన్స్ కోటాలో అవుద్ది. అదే కేటగిరీ ఏలో సీట్ వస్తే కేవలం 70,000 రూపాయలతో ఎంబీబీఎస్ ట్యూషన్ ఫీజు అయిపోతుంది. ట్యూషన్ ఫీజు కాకుండా మళ్ళీ ఇక్కడ హాస్టల్ ఫీజు ఉంటుంది. హాస్టల్ ఫీజుతో పాటు బుక్స్ అన్నీ కలిపితే ఏ కేటగిరీలో గవర్నమెంట్ కాలేజీలో సీట్ వస్తే ఎంబీబీఎస్ పూర్తి చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ కాలేజీలో అయితే ఇక్కడ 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 చూద్దాం. ఏపీ గవర్నమెంట్ కాలేజీలో ఏ కేటగిరీకి మొత్తంగా హాస్టల్ ఫీజు అన్నీ కలిపితే దాదాపుగా ఏడాదికి 1,00,000 రూపాయలు.
ఏడాదికి లక్ష అంటే మొత్తంగా 5 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. 5 లక్షలు. ఇక్కడెంత? 50,000. ఎయిమ్స్ ఢిల్లీలో 50,000 రూపాయలు. ఎయిమ్స్ ఢిల్లీలోనే కాదు, aiims Mangalagiri అయినా, ఎయిమ్స్ బీబీ నగర్ అయినా, ఎక్కడ ఎయిమ్స్లో వచ్చినా సరే సుమారు 50,000తో ఎంబీబీఎస్ కోర్సు పూర్తయిపోద్ది. అదే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ కాలేజీలో పూర్తి చేయాలంటే 5 లక్షల రూపాయలు ఖర్చు అవుద్ది. చూడండి, 10 టైమ్స్ ఎక్స్ట్రా ఖర్చు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఏ కేటగిరీలో సీట్ వస్తే పెట్టాల్సి వస్తుంది. అదే బి కేటగిరీ సీట్ అయితే 70 లక్షలు అవుద్ది. అదే సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సు. ఇది కాకుండా ఎన్ఆర్ఐ కోటాలో అయితే గవర్నమెంట్ కాలేజీ అయినప్పటికి కూడా అందులో సుమారు కోటి రూపాయలు ఖర్చు అవుతుంది. ఇది కాకుండా ఇంకా ఇతర కాలేజ్ చూద్దాం. పద్మావతి మెడికల్ కాలేజీలో అయితే కన్వీనర్ కోటాలో అయినప్పటికి కూడా ఇక్కడ 15,000 రూపాయలు ఏ కేటగిరీ సీట్ వచ్చినా గవర్నమెంట్ కాలేజీలు ఉంటే పద్మావతి అనేది టీటీడీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి తిరుపతిలో only for women medical college ఉంది. ఆ కాలేజీలో 60,000 రూపాయలు కన్వీనర్ కోటా ఫీజు అవుతుంది. ఇది కాకుండా మళ్ళీ ఎంబీబీఎస్ కోర్సులో ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో సీటు వస్తే ఏ కేటగిరీ వచ్చినప్పుడు కూడా, అది ఏ కేటగిరీ అంటే కన్వీనర్ కోటాలో సీటు వచ్చినప్పుడు కూడా ప్రైవేట్ మెడికల్ కాలేజీలో అయితే 16,500 రూపాయలు ఓన్లీ ట్యూషన్ ఫీజు. ఇది కేవలం అధికారికంగా గవర్నమెంట్ చెప్పినటువంటి లెక్క. కానీ ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో సుమారుగా హాస్టల్ ఫీజులు, ఈ ట్యూషన్ ఫీజులు అన్నీ కలిపి దాదాపుగా 3 లక్షల రూపాయల వరకు ఖర్చు అవుద్ది ఏడాదికి. ఎలా? కన్వీనర్ కోటాలో సీటు వస్తే, ఏడాదికి 3 లక్షల రూపాయల వరకు అన్ని రకాల ఫీజులు కలిసి ఖర్చు అవుద్ది. అంటే 5 ఏళ్ల సుమారుగా లెక్కేస్తే 14 నుంచి 15 లక్షల రూపాయల వరకు ప్రైవేట్ మెడికల్ కాలేజీలో, ఆంధ్రప్రదేశ్ లేదా తెలంగాణలో ఉన్నటువంటి ప్రైవేట్ మెడికల్ కాలేజీలో ఏ కేటగిరీ సీట్ వస్తే 15 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. అదే బి కేటగిరీ సీట్ వస్తే, ఇది మేనేజ్మెంట్ కోటా సీటు, ఇందులో 13,20,000 రూపాయల కేవలం ఫీజు, అది ట్యూషన్ ఫీజు. 13,20,000 రూపాయల ఫీజు ఉంటే ఇతర హాస్టల్ ఫీజు, అదర్ ఫీజెస్ అన్నీ కలుపుకుని సుమారుగా 15 లక్షల రూపాయలు పైబడి అవుతుంది. ఇది 15 లక్షలు అంటే మళ్ళీ 5 ఏళ్ళకి లెక్కేస్తే సుమారు 70 లక్షల రూపాయలు బి కేటగిరీలో మేనేజ్మెంట్ కోటాలో ప్రైవేట్ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ పూర్తి చేయడానికి అయ్యేటువంటి ఖర్చు. అది కాకుండా మళ్ళీ ఇక్కడ ఎన్ఆర్ఐ కోటా, ఎన్ఆర్ఐ కోటాకి ఏడాదికి 40 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇది పూర్తి చేయాలంటే సుమారుగా 1,50,00,000 పైబడి అవుతుంది. ప్రైవేట్ మెడికల్ కాలేజీలో ఎన్ఆర్ఐ కోటాలో మెడిసిన్ జాయిన్ అయితే ఎంబీబీఎస్ పూర్తి చేయడానికి, మొత్తంగా ఎంబీబీఎస్ పూర్తి చేయడానికి 1.5 కోటి రూపాయలు పైనే ఖర్చు అవుతుంది. ఇది ఎంబీబీఎస్లో వివిధ రకాల కేటగిరీలు మనం చూసాం కదా. గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్లో కూడా ఆంధ్రప్రదేశ్లో 3 రకాల కేటగిరీలు ఉన్నాయి. ఏ కేటగిరీ ఉంది, అదేవిధంగా సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సు ఉంది, మూడోది ఎన్ఆర్ఐ కోటా ఉంది. ఇక ప్రైవేట్ మెడికల్ కాలేజీలో అయితే ఏ కేటగిరీ ఉంది, బి కేటగిరీ ఉంది, సి కేటగిరీ, ఎన్ఆర్ఐ కోటా ఉంది. ఇట్లా మూడు కేటగిరీలుగా ఉన్నాయి. అయితే తెలంగాణలో మాత్రం గవర్నమెంట్ కాలేజీలు అన్ని జిల్లాల్లోనూ ఉన్నాయి, కానీ ఎక్కడ అందులో సెల్ఫ్ ఫైనాన్స్ కానీ ఎన్ఆర్ఐ కోటా కానీ లేదు. అక్కడ గవర్నమెంట్ కాలేజీలు అన్నీ పూర్తిగా ఏ కేటగిరీ సీట్లుగానే ఉన్నాయి. ఏ కేటగిరీ సీట్లలో సుమారు 15,000 రూపాయల ఫీజు ఉంటుంది. అక్కడ బి, సి కేటగిరీలు గవర్నమెంట్ కాలేజీల్లో లేవు, కేవలం ప్రైవేట్ కాలేజీల్లో మాత్రమే బీసీ కాలేజీలు కేటగిరీలు ఉన్నాయి. బీసీ కేటగిరీలో మళ్ళీ దాదాపుగా ఆంధ్రప్రదేశ్లో వసూలు చేస్తున్నటువంటి ఫీజే అవుతుంది. అంటే తెలంగాణ లేదా ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ కాలేజీలో ఎంబీబీఎస్ పూర్తి చేయాలంటే సుమారుగా ఏ కేటగిరీ సీటు 5 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది అన్నీ కలిపి. అదే బి కేటగిరీలో అయితే దాదాపుగా 70 లక్షలు ఖర్చు అవుతుంది. అదే ప్రైవేట్ మెడికల్ కాలేజీలో సి కేటగిరీలో ఎన్ఆర్ఐ కోటా చేరితే 1.5 కోటి రూపాయల వరకు వెచ్చించాల్సి ఉంటుంది. ఇదే పరిస్థితి ఎయిమ్స్, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ జిప్మర్లో కానీ లేదంటే ఎయిమ్స్ లాంటి ఇలాంటి పెద్ద సంస్థల్లో అయితే హాస్టల్ ఫీజుతో కలిపి, మెస్ ఫీజుతో కలిపి అన్నీ కలిపి ఏడాదికి సుమారుగా 50,000 రూపాయలతో మొత్తం ఎంబీబీఎస్ కోర్సు అయిపోతుంది. అంటే అక్కడ ఎంబీబీఎస్ కోసం 50,000 రూపాయలతో దేశంలోనే ఉన్నతమైన ఎయిమ్స్లో పూర్తి చేయగలిగినటువంటి అవకాశం ఉంటే అది ఉన్నతమైనటువంటి విద్యార్థులు నీట్ ర్యాంక్స్లో దాదాపుగా టాప్ 10,000 మందిలో మాత్రమే ఈ నీట్లో ఎయిమ్స్లో సీట్లు వస్తుంటే టాప్ 10,000 ర్యాంకులో రావాలి. దాదాపుగా 20 లక్షల మంది పైబడి నీట్ ఎగ్జామ్ రాస్తుంటారు. అందులో 10,000 మందికి సుమారుగా ర్యాంకులు వచ్చేటువంటి జనరల్ కోటాలో ఉన్న విద్యార్థులకి ఎయిమ్స్లో సీటు వస్తాయి. అలాంటి సీట్లు వచ్చినటువంటి వాళ్ళకి 50,000తోనే ఎంబీబీఎస్ మొత్తం కోర్సు పూర్తి చేసే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత దాదాపుగా 30 నుంచి 40 వేల లోపు ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళకి స్టేట్ కోటాలో జనరల్ విద్యార్థులకి సీట్లు వచ్చే ఛాన్స్ ఉంటుంది గవర్నమెంట్ కాలేజీలో. అక్కడైతే సుమారుగా 5 లక్షల రూపాయలతో పూర్తి చేయొచ్చు. ఇక ఆ తర్వాత 60 నుంచి 70 వేల ర్యాంక్ వచ్చినటువంటి విద్యార్థులు కూడా ప్రైవేట్ మెడికల్ కాలేజీలో ఏ కేటగిరీలో సీట్ వస్తుంది. వీళ్ళు దాదాపుగా 15 లక్షల రూపాయలతో ఎంబీబీఎస్ ఏ కేటగిరీలో పూర్తి చేయొచ్చు. ఇది కాకుండా బి కేటగిరీ, సి కేటగిరీ వారు ఆర్థిక స్తోమత బట్టి చేరితే వాళ్ళకి అరకోటి నుంచి 1.5 కోటి వరకు ఖర్చు అయ్యే అవకాశం ఉంది. ఇది ఎంబీబీఎస్లో వివిధ కేటగిరీలు, ఆ కేటగిరీల వారీగా ఫీజులు, కాలేజీలు, కాలేజీల వారీగా ఫీజులు, ఆంధ్ర, తెలంగాణ, అదేవిధంగా ఆల్ ఇండియా కోటా, వివిధ స్టేట్ కోటాలో ఉన్నటువంటి వేరియేషను, దీనికి సంబంధించినటువంటి ఫీజుల వివరాలు. ఇది ఎంబీబీఎస్ సంబంధించి. ఇలాంటి అనేక రకాల సమాచారాన్ని మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తాం. మన ఛానల్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి, ఎప్పటికప్పుడు వీడియోలు అందిస్తాం. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఇంకా ఏవైనా సమాచారం కావాలంటే కామెంట్ రూపంలో తెలియజేస్తే దానికి సంబంధించినటువంటి విషయాన్ని ఎప్పటికప్పుడు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. Thank you for watching.